ం మహాగణాధిపతర్భ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రంలను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఉదయత్తస్ నిశ్రేవాణీ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదిభిరావృతం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే గురువు మే ఒకటో తేదీ రెండో తేదీ మధ్యలో మారుతున్నాడు ఒకటో తేదీ మారుతున్నాడు కరెక్ట్గా చెప్పాలంటే అయితే రెండవ తేదీ నుంచి దాని యొక్క ప్రభావం కనబడుతూ ఉంటుంది వృషభ రాశిలోకి గురువు మారేటప్పుడు ద్వాదశ లగ్నాల వారికి లగ్నం తెలియనటువంటి వారు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది ఏ విషయాల్లో చాలా బాగుంటుంది ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఇందులో కొంతమందికి జాతకం ఉండదు జాతకం లేనివారు కూడా ఏం చూసుకోవాలి ఏ విషయాల పట్ల జాగ్రత్త చూసుకుంటే ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయం కూడా నేను మీకు వివరిస్తాను వృచ్చిక లగ్నము వృశ్చిక రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ గురువు యొక్క మార్పు అనేటువంటిది ప్రత్యేకంగా మీకు ఒక ఆత్మవిశ్వాసాన్ని నేను ఏదైనా సరే సాధించగలనేటువంటి ఒక ధైర్యాన్ని క్రియేట్ చేస్తుంది బికాజ్ ఆఫ్ గురువు యొక్క దృష్టి గురుబలము అంటూ ఉంటారు వీరికి గురుబలం వల్ల ఇది బెనిఫిట్ ఉంటుంది అలాగే ఈ గురుబలము పెరిగినప్పుడు సర్వసాధారణంగానే వృచ్చికం వారికి ఇప్పుడు జరుగుతున్నటువంటి మిగతా గ్రహ సంబంధం చూసుకుంటే అర్ధాష్టమశిని నడుస్తుంది చాలామందికి ఏంటంటే అయ్యో అర్ధాష్టమి నడుస్తుంది కదండి ఏమవుతుందో ఏంటో అన్నీ అయిపోతున్నాయి కాదు ఇక్కడ గుర్తుపెట్టుకుని అర్ధాష్టమిశ నడిచేటప్పుడు మీరు ఒక ఎడ్యుకేషన్ రిలేటెడ్గా కోర్స్ తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోవాలి రాంగ్ డెషన్ అవుతుంది అంటే మీరు మీ సంకల్పం ఒకటి మీరు తీసుకున్న కోర్సు ఒకటి మీ ఆలోచనలు ఒకటి మీరు తీసుకున్న కోర్సు ఒకటి మీ శక్తి ఒకటి మీరు తీసుకున్న కోర్సు ఒకటి అవుతుంది దానివల్ల మ్యాచ్ అవ్వదు మిస్ మ్యాచ్ అవుతూ ఉంటుంది ఇటువంటివి జాగ్రత్త తీసుకోవాలి రెండవది గృహ నిర్మాణము లేదా వాహనం తీసుకునేటప్పుడు లేదన్నా ఒక అపార్ట్మెంట్ కొనుగోలు చేసేటప్పుడు ఖచ్చితంగా మీ యొక్క శక్తి ఏంటి మీరు ఎంతవరకు దానికి ఈఎంఐ పే చేయగలుగుతారు డౌన్ పేమెంట్ చేయగలుగుతారు ఇటువంటివి ముఖ్యంగా తెలుసుకోండి ఇవి తెలుసుకొని అడుగు వేయడం ద్వారా మీకు మంచి ఫలితాలు ఉంటాయి గుర్తుపెట్టుకోండి అదొకటి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ దీంతోపాటు ఇక్కడ ఈ స్థానము అంటారంటే నాలుగవ స్థానంలో ఎప్పుడైతే శని యొక్క సంచారం జరుగుతుందో ఇది కొద్దిగా తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా కొంత చూసుకోవాలి అయితే ఇక మనం గురువు గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి గతంలో ఏవైతే లాభాలు లాభస్థానంలోకి అయితే ఉండి గురువు యొక్క దృష్టి నుంచి పడుతున్నందుకు లాభపరంగా మీరు ఏదైతే గతంలో ఇబ్బంది పడుతూ వచ్చారో అనుకున్నంత ప్రాఫిట్ రావట్లేదని ఇబ్బంది పడుతూ వచ్చారో వాటికి సంబంధించిన విషయంలో మంచి ఫలితాలు జరగనున్నాయి అలాగే కొంతమందికి చూడండి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయేమో అసలు ఇది గండం బయటపడతామా బయటపడ్డామా పడవా అని ఇటువంటి సిచ్యువేషన్స్ వస్తాయి నాట్ ఓన్లీ హెల్త్ ఇష్యూ కొన్ని గండాలు అంటారు అంటే ఇప్పుడు చూడండి ఎవరికైనా ఇప్పుడు ఒక పేమెంట్ చేయాలి బ్యాంక్ అది ఒక గండంగా అనిపిస్తుంది ఈ డేట్ లోపల చేయలేవు అంటే అలాంటప్పుడు ఈ గురువు యొక్క దృష్టి ఏం చేస్తుంది అంటే మీకు ఇది చాలా సునాయాసమైనటువంటి విషయం నేనెందుకు అనవసరంగా స్ట్రెస్ అవుతున్నాను నాకు ఎందుకు అంతగా బాధపడాలి నాకు అంత అవసరం లేదు నేను అనవసరంగా ఓ ఏదో ఫీల్ అయిపోతున్నాను నేను చాలా కాన్ఫిడెన్స్గా వెళ్ళగలనుటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది దీనివల్ల అయితే మీకు ఈ ఏళ్నాడు శని ప్రభావం కానీ పంచమంలో ఉండేటువంటి రాహు సంబంధించిన చూసుకుంటే రాజకీయంగా మళ్ళీ మంచి యోగం ఇస్తాడు ఇక్కడ గురుబలం వల్ల అయితే మీరు ఏం చేయాలి అంటే ఇంకా మంచి ఫలితాలు రావాలంటే శని కేతు రాహు ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అప్పుడు ఏమవుతుంది ఈ అర్ధాష్టమి శని ప్రభావం కొంత తగ్గడము ఆలోచనలు ఎక్కువ ఇమాజినేషన్స్లోకి వెళ్లకుండా అవ్వడము కాస్త లాభ సంబంధంగా కాస్త కేతు యొక్క అనుగ్రహం కలగడము దీంతోపాటు దుర్గాదేవి యొక్క ఆరాధన లేదా ఓం దుమ్ దుర్గాయ నమ అని నామస్మరణ చేయండి ఈ పంచమరాహు వల్ల కొంచెం తెలియని ఒక ఇల్యూజన్ ఇమాజినేషన్ క్రియేట్ అవుతూ ఉంటుంది అదంతా ఇమాజినేషన్ అనే మాత్రం మీరు అర్థం చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది చాలామందికి వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తెలియదు నక్షత్రం తెలియదు రాసి ఏమీ తెలియదు రాయి లేదండి మా వాళ్ళు రాసినా ఇక్కడ మిస్ అయింది అంటూ ఉంటారు అటువంటి వారికి మరి ఈ గురుగ్రహం మార్పు వల్ల ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు బాగుంటుందో చెప్తాను ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి గురువు మారిన ప్రతిసారి మనకు పుష్కరాలు వస్తాయి అలా ఎవరికైనా గురుగ్రహ సంబంధించింది బాగుండాలి అంటే గురువు మారాడు నాకు ఎలా ఉంటుందో ఎట్లాంటివి అవుతాయో అంటే ఒకటే చెప్తాను ఈ సంవత్సరం కాదు ఏ సంవత్సరమైనా గురువు మారినప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే ఒకటో తేదీ మారుతున్నాడు మే ఒకటో తేదీ మారుతున్నందుకు మే ఒకటో తేదీ మీకు గురువులు ఉంటారు కదా దగ్గరలో ఉండేటువంటి గురువుల్ని సందర్శించుకోవడం కానీ వాళ్ళని మనసులో స్మరించుకోవడం కానీ దూరంగా ఉంటాయి లేనట్లయితే వారి దగ్గరికి వెళ్ళి వారికి ఏదైనా పొలమో వస్త్రమో ఏదో ఒకటి ఇవ్వడం కానీ లేదంటే నాకు ఎవరు గురువు లేరు నేను ఎవరి దగ్గర ఏమీ పెద్దగా ఇది చేయలేదంటే చిన్నప్పుడు మనం స్కూల్లో చదువుకునేటువంటి కాలేజీలో చదువుకునేటువంటి గురువు వాళ్ళని స్మరించుకున్నా సరిపోతుంది ఇప్పుడు ఎక్కడున్నారో తెలియకపోయినా కూడా వీటితో పాటు దత్తాత్రేయుణ్ణి దక్షిణామూర్తి యొక్క స్తోత్రాలు చేయండి ఆ గురువు మారే రోజు లేదండి నాకు పుష్కరం ఎక్కడైతే పుష్కరాలు జరిగితే వెళ్ళేటువంటి ఆస్కారం నాకుంది అని అనుకుంటే కనుక ఖచ్చితంగా పుష్కర స్నానం చేయండి పుష్కర స్నానం చేసినప్పుడు గురువు అనుగ్రహం బ్రహ్మాండంగా కలుగుతుంది గుర్తుపెట్టుకోండి అట్లాగే మరొక విషయం ఏంటంటే పర్టికులర్గా వృషభ రాశిలో ఉండేటువంటి గురువు ఒక రకంగా చెప్పాలంటే ఫైనాన్షియల్ గ్రోత్ని ఇస్తాడు ఎంతో కొంత కాకపోతే ప్రెజర్తో కూడిస్తాడు అయితే ఇంకా బాగా మీకు ఫైనాన్షియల్కి ఇంకా బాగా రాణించాలి ఎందుకంటే కొంతమందికి కొంతమంది జాతకాల్లో గురువే అవుతాడు అలాంటప్పుడు గురువు మారడం ద్వారా ఇబ్బందులు వస్తుంటాయి అందుకని ఉదయం నిద్రలేచిన వెంటనే ఒక్కసారి గురుస్మరణ లేదా జయ గురుదత్త శ్రీగురుదత్త అనుకుంటుంటే అనవసరమైన కోర్టు కేసెస్ కానీ ఇట్లాంటివి ఏవి ఇబ్బందులు లేకుండా ఉంటుంది అదేవిధంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే మనము ఎప్పుడు కూడా ఈ గోచారంలో ఉండేటువంటి గ్రహాలను మాత్రమే కాకుండా మీ పర్సనల్ చార్ట్ అంటే మీ జన్మజాతకంలో అసలు గ్రహాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి అంటే మీ లగ్నాన్ని బట్టి మీ యొక్క గ్రోత్ ఏ దిశల్లో వెళ్తే బాగుంటుంది మీ స్ట్రెంగ్త్ ఏంటి మీ వీక్నెస్ ఏంటి అనేటువంటి తెలుస్తుంది మీ లగ్నం బట్టి అదేవిధంగా ఇప్పుడు గోచారంలో తిరిగే గ్రహాలు ఒక ఎక్తయితే అసలు మీ పర్సనల్ చాట్లో ధనాధిపతి ఎవరయ్యారు ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరయ్యారు ఏ మార్గంలో మీకు డబ్బులు ఉన్నాయనేటువంటిది మీ ధనాధిపతి చెప్తాడు మీ ప్రయత్నాధిపతి అంటే థర్డ్ లార్డ్ మీ సిబ్లింగ్స్ లార్డ్ అంటే మీ సిబ్లింగ్స్తో ఎలా ఉంటుంది మీకు తోగుట్టూలతో బాగుంటుందా లేకపోతే వాళ్ళకు పూర్వజన్మల్లో మీరు చేసినటువంటి కర్మల ద్వారా వాళ్ళకి మీరు చేయవలసి వస్తుందా లేకపోతే వాళ్ళ ద్వారా మీరు ఇబ్బంది పడవలసి వస్తుందా లేకపోతే వాళ్ళ ద్వారా మీకు సపోర్ట్ ఉంటుందా అనేటువంటి దాన్ని బట్టి మీరు దానికి రెమెడీ కూడా చేసుకోవచ్చు అదే విధంగా మీరు ఏ దిశలో నివసిస్తే బాగుంటుంది ఏ విద్య అభ్యసిస్తే బాగుంటుంది సంతాన అభివృద్ధికి ఏం చేయాలి కొంతమందికి సంతానం కలగదు సంతానం కలగాలంటే ఏం చేయాలి మరి కొంతమందికి వివాహం అవ్వదు చాలామంది చేసే మెయిన్ మిస్టేక్ ఏంటంటే వివాహ సమయం ఎప్పుడుందో తెలుసుకోకుండా సమయం లేని సమయంలో ట్రై చేస్తుంటారు వివాహ సమయంలో ట్రై చేయరు అంటే ఎలా అంటే చూడండి మనకి చిన్న పొద్దున్నే పాల ప్యాకెట్ పాలమ్మే వాళ్ళు ఉంటారు సరిగ్గా ఉదయం ఆరు గంటలకు నుంచి ఎనిమిదో తొమ్మిదో లోపలయితేనే మీకు అక్కడ మిల్క్ దొరుకుతుంది మీరు మధ్యాహ్నం పూట వెళ్ళి పాల కేంద్రానికి వెళ్ళి పాలను అడిగితే ఉండవు అక్కడ ఎందుకు ఆ టైంలో అమ్మరు అలాగే మనం చేసే మేజర్ మిస్టేక్ ఏంటంటే గోచారంలో మన జన్మజాతకంలో మూడు నుంచి ఐదు సార్లు వివాహ సమయం అనేటువంటిది యాక్టివ్ అవుతూ ఉంటుంది ఆ మూడు నుంచి ఐదు సార్లు ఏ ఏ సంవత్సరాలు అయిందో తెలుసుకొని పర్ఫెక్ట్గా ఆ టైంలో కనుక వివాహం చేసుకుంటే చాలా బాగుంటుంది చాలామందికి తెలియక ఇన్యాక్టివ్ అయ్యే సమయంలో అంటే అస్సలు అనుకూలంచ అనుకూలత లేని సమయంలో వెళ్ళి ట్రై చేస్తూ ఉంటారు వివాహానికి ఆ సమయంలో తిరుగుతారు ఆ సమయంలో ఫొటోస్ పంపిస్తారు అవతల వాళ్ళకి మధ్యవర్తికి చెప్తారు అక్కడ అవ్వదు సో ఇది పర్టికులర్గా మీరు తెలుసుకోవాలి ఇది గుర్తుపెట్టుకోండి అలాగే చాలామందికి ఉద్యోగం బాగాలేదండి ఉద్యోగంలో నేను అవ్వలేకపోతున్నాను గ్రో అవ్వలేకపోతున్నాను పర్టికులర్గా మీకు ఎందులో బాగుందో అందులోకి వెళ్ళాలి అదేవిధంగా ఒక్కొక్కసారి ఉద్యోగం కాకుండా వ్యాపారం బాగుంటుంది ఇంకొంతమందికి ఉద్యోగమే ఇక్కడే కాకుండా విదేశాల్లో బాగుంటుంది లేదా మరి కొంతమందికి ఇన్వెస్ట్మెంట్స్ చేయడం ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి అసలు ఏముంది మీ జాతకంలో అనేటువంటి తెలుసుకోవాలి ఎప్పుడు కూడా అయితే మీకు ఇక్కడ సందేహం కలగొచ్చామండి మేము మరి ఈ జన్మజాతకమే మొత్తం అంటున్నారు మరి ఈ గోచార గ్రహాలు ఈ గురువు మారుతున్నాడు శని మారుతున్నాడు అలానా గ్రహం మారుతుంది ఈ గ్రహాలన్నీ కలిసి ఉన్నాయి ఈ ఉగాది ఫలితాలు ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నామని మీకు సందేహం కలుగుతూ ఉంటుంది ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి మనము తీసుకునేటువంటి నిర్ణయాలు మన ఆలోచనలు మన నిర్ణయాలు మనం ఉండేటువంటి సిచువేషన్స్ మన పర్సనల్ ఎంత ఉంటుందో బయట ఉండేటువంటి గ్రహస్థితి అంటే బయట ఉండేటువంటి సిచ్యువేషన్స్ అంటే బయట ట్రాఫిక్ ఎలా ఉంది మార్కెట్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి మన నిర్ణయాల్లో మ్యాచ్ అవుతుంటాయి అవి అంటే మీరు సరిగ్గా మార్కెట్లో పలానా ప్రోడక్ట్ అమ్ముడుపోయే సమయం వచ్చినప్పుడు మీరు ఒక ప్రోడక్ట్ తీసారనుకోండి బాగా అమ్ముడిపోతుంది అలా కాకుండా స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి ఓ రెండు మూడు అయింది అప్పటికే అప్పుడు మీరు స్కూల్ బ్యాగ్స్ స్కూల్ బుక్స్ కొంటారని అమ్ముతారంటే ఎవరు కొనరు ఎందుకు ఆల్రెడీ కొనేసారు అప్పటికి సో మార్కెట్లో ఏది అవసరం దానికి ఏది అమ్మాలి ఒక దగ్గరికి వెళ్తున్నప్పుడు ఫలానా సమయానికి చేరుకోవాలంటే మా ఆ సమయంలో ట్రాఫిక్ ఎంత ఉంటుంది ఎంత బిజీగా ఉంటుంది రోడ్సు కాబట్టి నేను అరగంటలో వెళ్లాల్సింది గంటన్నర పడుతుంది అనేటువంటిది మీకు ఎంత మంచి కారు ఉన్నా ఎంత మంచి డ్రైవర్ ఉన్నా లేకపోతే మీరు ఒక అద్భుతంగా మీరు వెళ్తున్నా కూడా అక్కడ అద్భుతమైన డ్రైవింగ్ వచ్చినా కూడా అక్కడ మాత్రం సిచ్యువేషన్స్ రోడ్స్ అన్ని బ్లాక్ ఉన్నాయి కూడా మీరు ఎలా వెళ్ళలేరు ఈ గోచార గ్రహాల ఫలితం కూడా అంతే అంటే బయట ఇప్పుడు ఉండే సిచ్యువేషన్స్ని గోచార గ్రహాలు చెప్తుంటాయి దీనికి నీకు సపోర్టివ్గా ఉంది దీనికి నీకు అపోజివ్గా ఉంది సో అందుకని మనం చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి ఇవన్నీ ఒక అయితే నేను అమ్మవారిని నమ్ముకుంటున్నాను అమ్మవారే నాకు ప్రతిదీ అమ్మవారే అని చెప్పి మనస్ఫూర్తిగా ఎవరైతే మీరు అమ్మవారిని నమ్ముకుంటూ అమ్మవారికి చెప్పుకుంటూ ఒక మనిషి పక్కన ఉన్నట్టుగానే మీరు ఎప్పుడైతే మీ జీవితాన్ని ప్రారంభిస్తారో ఈ గ్రహాలు కానివ్వండి దశలు కానివ్వండి వాస్తు కానివ్వండి ఇవన్నీ కూడా మీద ప్రభావం చాలా కించిత్ మాత్రమే ప్రభావం చూపిస్తారు అసలు చూపించవు చెప్పాలంటే ఎందుకంటే అంతా సర్వం అమ్మవారే రహస్యం తెలుసుకున్నారు మీరు అంతా అమ్మవారే నేను అందులో భాగమని రహస్యం తెలిసిపోతే ఏ దోషం మీకు ఉండదు దేని గురించి ఆశపడరు దేని గురించి భయపడరు దేని గురించి బాధపడరు సకలం అమ్మవారు అనుకుంటారు అది అంత ఈజీగా రాదు బట్ జర్నీలో వస్తుంది మీ అందరూ కూడా అమ్మవారి అనుగ్రహానికి పూర్తిగా పాత్రలు అవ్వాలని అమ్మవారి అనుగ్రహం మీ మీద పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమ